Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగుల పెండింగ్ బిల్లులపై గుడ్ న్యూస్ చెప్పిన సీఎం చంద్రబాబు, పెండింగ్ ఫైళ్ళ క్లియరెన్స్ అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగుల పెండింగ్ బిల్లుల క్లియరెన్స్కు సంబంధించి నిన్నటి రోజున అనగా ఫిబ్రవరి పదకొండవ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారులతో మంత్రులతో సమావేశమైనటువంటి సంగతి తెలిసిందే. దీనికి సంబంధించినటువంటి విషయాలను చూసినట్లయితే ఆర్థికేతర ఫైళ్లను పెండింగ్లో ఉంచరాదు సీఎం చంద్రబాబు. అదేవిధంగా ఏపీలో ప్రభుత్వ కార్యాలయాల్లో ఈ ఆఫీస్ ఫైలు క్లియరెన్స్లో వేగం పెరగాలని ఉన్నతాధికారులను సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను కనుక మనం ఇక్కడ చూసినట్లయితే ఏపీలో ప్రభుత్వ కార్యాలయాల్లో ఈ ఆఫీస్ ఫైల్ క్లియరెన్స్లో వేగం పెరగాలని ఉన్నతాధికారులను సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశించారు. సచివాలయంలో మంత్రులు, కార్యదర్శులతో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఆలస్యానికి గల కారణాలపై సమీక్షించి చర్యలు తీసుకోవాలని సూచించారు. ఆర్థికేతర ఫైళ్లను ఎట్టి పరిస్థితుల్లోనూ పెండింగ్లో ఉంచరాదని స్పష్టం చేశారు. ఫైళ్లలో ఆర్థిక, ఆర్థికేతర ఫైళ్లు అనే రెండు రకాల ఫైళ్లు ఉంటాయని, ఆర్థికేతర ఫైళ్ల పరిష్కారంలో ఫైళ్లు ఎట్టి పరిస్థితుల్లోనూ పెండింగ్లో ఉండకూడదని ఆయన ఆదేశించారు. అదేవిధంగా ఆర్థికపరమైన ఫైల్ అయితే ఆయా శాఖలోని బడ్జెట్ తదితర అంశాలను సమీక్షించుకొని ఫైళ్లను త్వరితగతిన సమీక్షించాలన్నారు. కొన్ని శాఖల్లో కొంతమంది అధికారులు తమ వద్ద ఫైళ్లను ఆరు నెలలు, ఏడాది వరకు ఉంచుకుంటున్నారని, ఇది సరైన పద్ధతి కాదు అని అన్నారు. కొన్ని ప్రభుత్వ శాఖల్లో అయితే సగటున మూడు రోజుల్లోనే ఆ ఫైల్ క్లియరెన్స్ అవుతున్నాయని, మరికొన్ని శాఖల్లో ఫైళ్లు ఇంకా బాగా ఆలస్యమవుతున్నాయని ఆర్టీజీఎస్ సిఈఓ దినేష్ కుమార్ గారు అయితే ముఖ్యమంత్రి గారికి వివరణ ఇచ్చారు. అదేవిధంగా ఏడా మరొక న్యూస్ని అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. ఉద్యోగులకు ఒకటో తేదీనే జీతాలు ఇవ్వాలి అని సీఎం చంద్రబాబు నాయుడు అయితే ఆదేశించారు. సీఎం చంద్రబాబు ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పారు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు అనుకూలించనప్పటికీ ఉద్యోగులకు బకాయిలు చెల్లిస్తున్నామని ఆయన వెల్లడించారు. ఇప్పటి వరకు దాదాపు ఇరవై రెండు వేల ఐదు వందల ఏడు కోట్ల రూపాయలను తీర్చినట్లు తెలిపారు. కొన్ని నెలలుగా ప్రభుత్వ ఉద్యోగులకు జీతాల ఆలస్యంపై స్పందిస్తూ ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకటో తేదీన ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. మరోవైపు త్వరలోనే మెగా డిఎస్సి నిర్వహణకు తగిన ఏర్పాట్లు చేయాలని ఆయన ఈ సందర్భంగా అయితే అధికారులను ఆదేశించారు. కాబట్టి నిన్న జరిగినటువంటి ఈ సమీక్షా సమావేశంలో ఈ ఉద్యోగులకు సంబంధించి ఈ ఫైల్ అయితే ఏవైతే ఉన్నాయో ఆర్థిక ఫైళ్ళు, ఆర్థికేతర ఫైల్ అని చెప్పేసి వీటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా వీలైనంత త్వరగా క్లియర్ చేయాలని అధికారులు అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు.